హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే మన పిండి వంటల్లో సెకండ్ పార్ట్. సంక్రాంతికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు ఆల్రెడీ. ఇవాళ మా అమ్మమ్మ అయితే అరిసెలు చేయబోతుంది. అరిసెలు చేయడమే కాదు, అందరికీ నేర్పించేస్తుంది కూడా ఈసారి. మనం అరిసెల కోసం పాకం పట్టుకుంటాం కదా, ఆ పాకంలో కొంచెం కొంచెంగా బియ్యపిండి వేస్తూ బాగా కలుపుకొని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేయాలన్నమాట. దానికోసమే ఈ పాటలన్నీ. దాన్ని ఎలాంటి బబుల్స్ లేకుండా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. సో ఆ పాకం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఒక్కళ్ళ వల్ల కాదు కాబట్టి మార్చి మార్చి ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ ఇద్దరు ముగ్గురు బాగా కలిసేంత వరకు కలుపుతూనే ఉన్నారు. మొత్తానికి ఇలా కలుపుతూ కలుపుతూనే మనకు అరిసెలు చేసుకోవడానికి కావాల్సిన పిండి స్టఫ్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని ఏం చేయాలంటే మొత్తం మూత తెరిచి పెట్టకుండా కొంచెం కొంచెంగా తీసుకుంటూ నెయ్యి పూసుకుంటూ బాగా కాగిన నూనెలో వేస్తే వేడి వేడి అరిసెలు అయితే రెడీ అయిపోతాయి. నూనె అన్నానని ఇక్కడ నూనెలో ఫ్రై చేస్తున్నారు అనుకుంటున్నారు కదా మీరు. ఇదైతే కమ్మని ఇంట్లో చేసిన నెయ్యి, అప్పుడే కరగబెట్టారనమాట. కనిపిస్తుంది కదా మీకు కూడా పైన నురగా, అదేంటంటే మన ఇంట్లో ఉన్న వెన్నపూసని కరగబెడితే వచ్చిన నెయ్యి. తెలుసా మీకు అసలు అరిసెలు నేతిలో చేస్తే ఎంత కమ్మగా ఉంటాయో? అమ్మమ్మలు ఆవకాయ పెడితే ఎంత కమ్మగా ఉంటాయో, అమ్మమ్మలు అరిసెలు చేసినా కానీ అంతే కమ్మగా ఉంటాయి. ఇప్పుడు ఈ నేతి అరిసెల్ని నేను ఒక్కదాన్నే తినేనండి. మా అమ్మమ్మ మా కోసం, మా పిన్ని వాళ్ళ కోసం, మా అమ్మమ్మ వాళ్ళ కోసం మంచిగా ప్రిపేర్ చేస్తుంది. ఈ అరిసెలో మీరు గమనించారా, నువ్వుల్ని కూడా వేస్తారు. నువ్వులు హెల్త్కి చాలా మంచిది. సో మనం నువ్వుల్ని విడిగా తీసుకోవడానికి ఇబ్బంది పడతాం కాబట్టి ఇలా అరిసెల్లో కర్రీస్లో వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడైతే మనం అరిసెల్ని స్టార్ట్ చేసుకునేటప్పుడు దిష్టి తీయాలంట, అప్పుడు అరిసెలు ఇంకా బాగా వస్తాయంట. ఏమో ఇప్పుడిప్పుడే నేను నేర్చుకుంటున్నాను, మీరు కూడా నాతో పాటు నేర్చుకోండి. చూస్తున్నాం కదా ఇక్కడ మంచి వేడి వేడిగా మరుగుతున్న నేతిలో అరిసెలు వేస్తే ఎంత బాగా పొంగాయో. పొంగడమే కాదండి, ఒక్క అరిసెని టేస్ట్ చేస్తే ఒకటేనా ఇంకోటి తిందాం, ఇంకోటి తిందాం, ఇంకోటి తిందాం అని అరిసెలన్నీ ఖాళీ అయిపోయేలా ఉన్నాయి. ఇంత కమ్మగా ఉన్నాయి కదా అరిసెలు, ఇప్పుడే మొత్తం అయిపోతాయేమోనని చాలా జాగ్రత్తగా అందరికీ సమానంగా వచ్చేటట్టుగా అరిసెల్ని ఆరబెడుతూ డబ్బాకి పెట్టేసి దాచేస్తుంది. అప్పటికే మా సాయి నేను తినేస్తూనే ఉన్నాం. ఏమోనండి అసలు ఈ సంక్రాంతి వచ్చిందంటే వీళ్ళు పెట్టే పిండి వంటలతోనే నాలుగు కేజీలు పెరిగేటట్టున్నాం. సరేలే ఏముంది, సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కదా అని తింటూనే ఉన్నాం. నాకు తెలిసి అందరూ పండగ కంటే ఎక్కువ పిండి వంటల కోసం ఎదురు చూస్తారనుకుంటా సంవత్సరం మొత్తం కదా. మీరు అంగీకరిస్తారా మరి నా వర్డ్స్ని? మరి మీరు అరిసెలు చేసుకోవడం అయిపోయిందా, ఇంకా అవ్వలేదా? మేము ఇవాళ అరిసెలతో పాటు చెక్కలు, గవ్వలు చేసేసుకున్నాము. గవ్వలు అంటే ఏంటో తెలుసా మీకు అసలు? నో వర్రీస్, చూపించేస్తాను కదా, ఆగండి. ఇక్కడ మనం వేడి వేడి అరిసెల్ని తీసుకొచ్చి ఇలా వరిగడ్డ మీద పెట్టడం వల్ల అందులో ఉన్న ఎక్సెస్ నెయ్యి, నూనె అన్నీ వరిగడ్డ పీల్చేసుకుంటుంది. మన అరిసెలు అయితే క్రిస్పీగా ఉంటాయి. వాళ్ళు అక్కడ వాళ్ళ పాటికి వాళ్ళు అరిసెలు వేసేస్తూ ఉన్నారు, మా పాటికి మేము తింటూ ఉన్నాము. ఇవాళ అమ్మమ్మ కొంచెం కారపూస కూడా చేసింది. అండ్ నెక్స్ట్ వంట వచ్చేసరికి ఆ పిండి వంటలు చేసేటప్పుడు ఆకలేసి ఇంట్లో దోశ పిండి ఉంటే దోశ పిండిలో నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసేసి కొంచెం సాల్ట్ వేసి కమ్మగా వేడి వేడి పునుగులను అయితే వేసి ఇచ్చేస్తున్నారు. చిన్నప్పుడు మేము పిండి వంటల దగ్గరకు వస్తుంటే చిన్నపిల్లలు రావద్దు రావద్దు అని వాళ్ళే అన్నారు. అప్పుడేమో ఎంతో యాంగ్జైటీగా పిండి వంటల దగ్గరికి వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు మేము రామన్నా సరే వచ్చి చెక్కలు చేయండి, చెక్కల పిండిని ముద్దలు చేయండి, గవ్వలు చేసేటప్పుడు కూడా అవి చేయండి ఇవి చేయండి అంటారు. మనల్ని ఎప్పుడైతే వద్దంటారో మనకు అప్పుడే ఇంట్రెస్ట్ వస్తుంది. మనం ఎప్పుడైతే వాళ్ళు చేయమని అడుగుతారో అప్పుడు మాత్రం నిజంగా అస్సలు రాదు కదా ఇంట్రెస్ట్. ఈ పిండి వంటల్లో మా చేయబడింది ఈసారి, అందుకే ఇంకాస్త రుచికరంగా వచ్చాయి వంటలైతే. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి పునుగులు వేసుకొని తినేసిన వెంటనే గవ్వల్లోకి వచ్చేసాము. గవ్వల ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. గవ్వల్ని ఒత్తుకోవాలి కదా, టైం పడుతుంది, టైం టేకింగ్ ప్రాసెస్. మనం అలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని గోధుమ పిండిని గవ్వల్లాగా చేసి నూనెలో డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వన్స్ మనం అన్నీ చేసేసిన తర్వాత పాకం పట్టుకోవాలి. పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ముదురు పాకం అయితే గవ్వల పట్టి అయిపోతుంది, వేసిన పట్టీలాగా. సో మనం పాకాన్ని మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసుకుంటూ లేత పాకంలోనే మనం ఫ్రై చేసుకున్న గవ్వలన్నింటినీ వేసి గవ్వల్ని తిప్పుతూ ఉండాలి. ఒకదానికొకటి అతుక్కోకుండా బోల్ బోల్గా వస్తాయి. వారెవ్వా, what a sweet అసలు. చిన్నప్పుడు కారపూస, చెక్కలు, బూందీ లడ్డే తెలుసు, కానీ ఈ మధ్యనే ఈ గవ్వలు తింటున్నాను, ఎంత బాగున్నాయో. ఈ స్పెషల్ గవ్వలు అయితే మా అమ్మమ్మ సాయి కోసం చేసింది. వాడు వచ్చేసి అమ్మమ్మ నాకు గవ్వలు చేసి పెట్టు, గవ్వలు చేసి పెట్టు అని ఒకటే గోల్ చేసేసాడు. అందుకనే స్పెషల్గా వాడి కోసమే చేసింది. వాడి పేరు చెప్పుకొని మేము కూడా తినేస్తున్నాం. చూస్తున్నారు కదా, గవ్వలు పాకంలో నుంచి తీసేటప్పుడు ఇలా ఆరబెట్టుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా విడివిడిగా వచ్చేస్తాయి. గవ్వలు అయితే అయిపోయినాయి చేయడం. నెక్స్ట్ వచ్చేసరికి చెక్కలు చేసాము. చెక్కలు కూడా అమ్మమ్మ వరిపిండిలో పెసరపప్పు, పచ్చి పచ్చిమిర్చి పేస్ట్, కరివేపాకు ఇలా అన్నింటిని వేసి, ఉప్పు అన్నింటిని వేసి బాగా ముద్దగా చేసుకొని మేమైతే ఉండలు చేయడం స్టార్ట్ చేసాము. ఈ ఉండలు చేయడము చాలా లేట్ ప్రాసెస్, చెక్కలు చేయడము చాలా లేట్ ప్రాసెస్. చిన్నగా చెక్కలు చేసుకుంటూ అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఈ చెక్కలను అయితే వేడి వేడి నూనెలో వేసేసాము. మా సాయి గారు కూడా హెల్ప్ చేశాడు ఈ చెక్కలు చేయడానికి. చూస్తున్నారా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. మొత్తానికి మా పిండి వంటల సెక్షన్ అయితే ఇవాళ పూర్తి చేసుకున్నాము. అప్పుడే అయిపోయాయి అనుకుంటున్నారా? ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ ఒకేసారి ఎందుకులే అని వాటితోటి ఈ పిండి వంటల ప్రోగ్రామ్ని ముగించేశాము. ఓకే, let's go. Bhogi వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.
మీరేం పిండి వంటలు చేశారో వాటిని హ్యాపీగా తినేస్తూ నా వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఈ సంక్రాంతి పండుగని మరింత ఆనందంగా జరుపుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. సరే మరి వెళ్ళొచ్చేస్తాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకొక వీడియో అంటే ఎప్పుడో కాదండి, భోగి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు tata, bye bye. Please do subscribe.